హాయ్ హాల్, ఎక్కడికి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? గురువారం కదండి, సాయిబాబా గుడికి వెళ్తున్నా. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నా అనమాట. మా ఏరియాకి నేను వెళ్ళే సాయిబాబా గుడి చాలా ఫేమస్ అండి. చాలా అంటే చాలా అన్నమాట. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. కాకపోతే ఫోన్ అయితే అలౌడ్ ఉండదు, కానీ నాకు వీలైనంత వరకు అయితే మీకు గుడిని చూపించడానికి నేనైతే ప్రయత్నిస్తానండి. ఎంతవరకు అయితే అంతవరకు నేను వీడియో అనేది తీస్తానండి, సరేనా? ఇది వచ్చేసి మొత్తం దారి అనమాట. మాకు బై వాక్ అనమాట, బై వాక్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సరే అని చెప్పి మీకు నడుస్తూ నడుస్తూ వెళ్తున్నాను. అలాగే మీకు దారి కూడా చూపిస్తున్నాను అనమాట. మాకు ఈ బాబా గుడి చాలా ప్రత్యేకత అనమాట, చాలా ఫేమస్ ఇక్కడ. ఇంగోండి ఇటు సైడ్ మొత్తం ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అట్లా ఉంటుంది అన్నమాట. ఇంకోండి ఇవాళ గురువారం కదా, కొంచెం రోడ్డు కూడా చాలా ట్రాఫిక్ ఉంది చూడండి. చాలా మంది వస్తారండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట బాబా దగ్గరికి. ఇంకోండి మనం గుడి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము, కొంచెం ఉంది. ఇంకోండి ఇక్కడే మాతల్ని కట్ట పెట్టుకొని ఉంటారండి. ఇంకోండి మనం వచ్చేసాము. ఇంకోండి కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. కొబ్బరికాయ, పువ్వులు, అగరొత్తులు మొత్తం సెట్ ఇచ్చేస్తారనమాట. నేను ఇటు ఎందుకంటే చెప్పులు ఇప్పనికి పోతున్నా. ఇటు సైడు ఇప్పచ్చు చెప్పులు, కావాలంటే అటు సైడ్ కూడా ఇప్పచ్చు. ఇక నేను ఎలాగో ఇటు వచ్చాను కదా అని చెప్పి ఇంకోండి చెప్పులు అనేవి ఇక్కడ ఇప్పుకొని నేను టెంపుల్కి వెళ్ళిపోతున్నా. ఇంకోండి చూపిస్తా, ఇదేనండి సాయిబాబా టెంపుల్. చాలా అంటే చాలా ఫేమస్ అన్నమాట మా దగ్గర అయితే. ఇంకోండి లోపలికి ఫస్ట్ ఎంట్రన్స్లో మాకు వినాయకుడు ఉంటాడండి. మేము కొబ్బరికాయ కట్ట సాయిబాబా దగ్గర తీసుకెళ్ళడానికి ఏముండదు, ఇక్కడే అగరొత్తులు కానీ కొబ్బరికాయ కానీ అన్నీ మేము ఇక్కడే కొట్టేయాలి, లోపల ఏం కొట్టనియరన్నమాట. ఇంకోండి ఇక్కడే ఎవరైనా సరే ఇక్కడే. ఇంకోండి ఒక కొబ్బరికాయ కొట్టిన ఒక చెక్క ఉంచి ఇంకో చెక్క తీసుకొని విఘ్నేశ్వరికి దండం పెట్టుకొని నేనైతే లోపలికి వెళ్ళిపోతున్నాను. సాయిబాబా సేమ్ కూర్చున్నట్టు ఉంటాడండి, రియల్గా చాలా బాగుంటాడు అన్నమాట. ఇంకోండి నాకు వీలైనంత వరకు అయితే వీడియో తీస్తున్నా. లోపల గుడి అండి మొత్తం, గురువారం కదా, భక్తులు వస్తున్నారు వెళ్తున్నారు అన్నమాట. ఇంకోండి లోపల మొత్తం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా నైట్ అయితే ఇంకా బాగుంటుంది. పూలతో డెకరేషన్ గట్రా బాగా చేస్తారనమాట. నేను మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాను కదా. ఇంకోండి చెప్పులు ఇక్కడే. ఇంకోండి ఇక్కడ ఒక బాబా ఉంటాడు ఎంట్రన్స్లో బాబా. ఇంకోండి ఈ డాగు టెంపుల్ వాళ్ళది అనుకుంటా, ఎవరిని ఏమంటలేదండి పాపం. ఇంకోండి ఫైనల్గా అయితే టెంపుల్ ఇదనమాట. మీకు కూడా చూపిద్దామని చెప్పి తీసాను. ఓం సాయిరామ్.